హలో అన్నారు. ఈరోజు వచ్చి పెరుగు పచ్చడి, పెరుగు గడ్డ పెరుగు తీసుకున్నాను. పెరుగు పచ్చడి దాన్ని ఎలా చేసుకుని దానికి ఏమేమి కావాలో చూస్తున్నాను. వంకాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కారంకు తగ్గట్టు, కరివేపాకు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పొట్టుపప్పు తీసుకున్నాను, మినపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిరప రెండు తీసుకున్నాను, కొత్తిమీర కట్ట, ఆనియన్, దానికి సరిపడా ఆనియన్, పెరుగు పచ్చడి. దానికి ఎలా చెప్పాను కదా, దాని ప్రాసెస్ ఎలానో చేస్తాం. ఫస్ట్ వంకాయలు కట్ చేసి కూర చేద్దాము. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చినట్లయితే. దాన్ని పెట్టేశాను. వేగాక వంకాయలు అయితే వంకాయలు కట్ చేసుకున్నాము. కొన్ని వాటర్లో చేదు రాకుండా నలుపు రాకుండా కొద్దిగా సాల్ట్ వేసి వంకాయలు కట్ చేసుకుని వేసుకున్నాం. మగ్గాక పచ్చిమిర్చి అదే కనుక వంకాయ వేయడం. లోపు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుదాం. సాల్ట్, గడ్డ పెరుగు తీసుకోము, కొంచెం మీగడ పెరుగు. మీరు కూడా ట్రై చేయండి. వంకాయలు వేసాను. వంకాయలు, పచ్చిమిర్చి మెత్తగా మగ్గాక గ్రైండర్లో వేయాలి. వంకాయ, పచ్చిమిర్చి, పసుపు వేసాను. బాగా మగ్గాలి. మెత్తగా అయ్యాక మగ్గాయి మెత్తగా గ్రైండర్లో వేసుకోవాలి. మీ చల్లారికి మిక్సీ పట్టి లోపు పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంట్లోకి ఇది గ్రైండర్ వేసుకుందాం.
కొద్దిగా లైట్గా ఇవి కూడా ఇదవుతాం. మీరు డైరెక్ట్ పచ్చి వేసుకోవాలి, పచ్చి సరుకులు వేసుకోవచ్చు, లేదంటే వేసుకోవచ్చు. కరివేపాకు, ఇది గ్రైండ్ పట్టేస్తాను. ఇట్లా రోట్లో దంచేస్తున్నాను పచ్చపచ్చగా. కరెంట్ లేదు కాబట్టి కరెంట్ లేదు, ఇట్లా రోట్లో వేసి దంచేస్తాను. కరెంట్ లేకున్నా ఇలా రోట్లో దంచేసుకోవడం చాలా మంచిది. ఇట్లా చేస్తున్నాను. మీలో ఇంకెంతమంది ఇట్లా రోట్లో దంచుతుంటారు కామెంట్స్లో పెట్టండి. ఇట్లా దంచడం వల్ల కూడా చాలా మంచిది, హెల్తీగా. ఇలా పచ్చగా దంచుకొని వేసుకోవడం. రోట్లో దంచుకోవడం చాలా మంచిది గ్రైండర్ కంటే. ఇట్లా పచ్చగా పంటి పిండి చాలా టేస్ట్. ఇలా పోపు అయిపోయింది కాబట్టి దీంట్లో స్టవ్ కట్ చేసి కావాలంటే మీరు గ్రైండర్లో వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా రోట్లో దంచేసుకొని వేసుకోవచ్చు. వంకాయ, పచ్చిమిర్చి. నేను కరెంట్ లేదు కాబట్టి ఇలా చేస్తున్నాను. Okay, ready.